Welcome to Nigha News.
గుంటూరు జిల్లా తాడేపల్లి మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణపై నిప్పులు చెరిగిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. మంత్రి సుభాష్, మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ నేను అడిగిన ప్రశ్నలకి సూటిగా సమాధానం చెప్పలేదు. రెండు వేల ఇరవై మూడులో మీరు తెచ్చిన మెమోలో గౌడ అని పేరుతో శెట్టి బలిజ ఉపకులంగా ఇచ్చారు. అసలు మెమో తేవాల్సిన పనేంటి? అధికారులు ఇచ్చారు, మీకు తెలియదు అనడానికి మీకు సిగ్గుండాలి. రాష్ట్రాలు విడిపోయాక శెట్టి బల్జల్ని ఓసీలో కలిపారు. శెట్టి బలిజ, గౌడ, శ్రీసేన యాద అనే కార్పొరేషన్ను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో టీడీపీ పెట్టింది. గీత ఉపకులాల్ని చెల్లుబోయిన విస్మరించారు. గీత ఉపకులాల వేషధారణ చేశారు తప్ప ఏం చేయలేదు. గీత ఉపకులాల్ని ఎందుకు మీరు పట్టించుకోలేదు? బీసీ కార్పొరేషన్లోనే అనేది మీ కాలంలో తీసేశారు. కులానికి క్షమాపణ చెప్పాల్సింది నేను కాదయ్యా మాజీ మంత్రి వర్య. కోటు కర్ర పెట్టుకుని మీరు చెప్పే సొల్లు వినే పరిస్థితిలో మేము లేము. కుల కార్పొరేషన్లో రాజకీయ నిరుద్యోగులు పెట్టారే తప్ప నిధులు ఏ కార్పొరేషన్కి ఇవ్వలేదన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. కార్మిక సంస్కర సంస్కరణలో మరి ఇరవై తొమ్మిది లేబర్ లాస్ని నాలుగు కోడ్స్గా విభజించడం జరిగింది. అందులో ముఖ్యంగా వేజెస్ కోడ్, అలాగే సామాజిక భద్రత కోడ్, అలాగే ఆక్యుపేషన్ సేఫ్టీ కోడ్, అదేవిధంగా పారిశ్రామిక వివాదాల కోడ్ అనేది నాలుగు కోడ్లుగా విభజించడం జరిగింది. ముఖ్యంగా వీటి వల్ల కార్మికులకి ఇటు ఆరోగ్యపరంగా, వేతనాల పరంగా అన్నిటికీ ఒక రక్షణ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈఎస్ఐ హాస్పిటల్స్ ఏ అయితే కార్మికుల కోసం ఉన్నాయో అవి గతంలో భార్యకి, పిల్లలకి, తల్లికి, తండ్రికి ఈ యొక్క ఈఎస్ఐ హాస్పిటల్స్లో వైద్యం చేసే విధంగా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఉండేది. మరి ఇప్పుడు తండ్రి, తల్లి, భార్య, పిల్లలతో పాటు అత్తమామలకు కూడా ఈఎస్ఐ సదుపాయం కల్పించేలాగా ఈ సంస్కరణ చేయడం జరిగింది, ఒక సంస్కరణ. అదేవిధంగా ఎవరైతే ఈ ఫ్యాక్టరీస్లో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు గతంలో ఏదైనా యాక్సిడెంట్ అయితే ఫ్యాక్టరీ వరకే పరిమితం అయ్యేది. ఆ ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ అయితేనే ఈఎస్ఐ హాస్పిటల్స్లో వైద్యం నిమిత్తం వైద్యం చేసుకునే నిమిత్తం అలౌ చేసేవారు. కాకపోతే మీరు మెమో తీసుకురావాల్సిన పనే వచ్చింది అని అడుగుతా ఉన్నాం, ఫస్ట్ ప్రశ్న. అలాగే రెండో ప్రశ్నగా మీరు గీత ఉపకులాలకు చెందిన వ్యక్తి, అలాగే జోగి రమేష్ కూడా, అయితే మీరు ఈ గీత ఉపకులాలకు చేసింది ఏంటి?
చేత చేనేత కార్మికులకి సంవత్సరానికి చేనేత చేయూతను ఒక పథకం రిలీజ్ చేయటం, అదేవిధంగా మత్స్యకార భరోసా అనేది కూడా వాళ్ళకి ఆసరాగా నిలబడటం కానీ, అలాగే నాయి బ్రాహ్మణులకి కరెంటు ఉచితంగా ఇవ్వటం కానీ జరిగింది. అయితే గీత ఉపకులాలని మీరు పూర్తిగా విస్మరించారు. మీరు ఏం చేయగలిగారని సూటిగా అడుగుతా ఉన్నాను, మీరు చెప్పాల్సి ఉంది. మీ ఐదేళ్ల పాలనలో గీత ఉపకులాలను పట్టించుకున్న వైనమే ఉందా? కేవలం మీరు ఈ వేషధారణ తప్ప మీరు చేసింది ఏమీ లేదు కులానికి. మీరు ఏం చేస్తే ఏం చేశారనేది మీరు చెప్పాల్సింది ఉంది. కనీసం కరోనా టైంలో కూడా మీరు ఆదుకోలేని వైనం పూర్తిగా విస్మరించారు, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఎందుకు విస్మరించవలసిన పరిస్థితి వచ్చిందనేది మీరు చెప్పాల్సింది ఉంది. అయితే దొమ్మేటి వెంకటరెడ్డి గారు శెట్టిబలిజ జాతిపిత, ఆయన శెట్టిబలిజాన్ని నామకరణం చేసి శెట్టిబలిజలందరికీ ఒక గౌరవం తెచ్చారని భావిస్తూ ఆయన జాతిపితగా భావిస్తూ తరతరాల నుంచి నడుస్తూ ఉంది. శెట్టిబలిజల ఔన్నత్యం పాడైంది అని మీరే ఉద్యమాలు చేశారు. వెను వెంటనే నేను పూర్తిగా బాధ్యత తీసుకుంటాను, మీరు కంగారు పడకండి అని అందరికీ భరోసా ఇచ్చి మరి మొన్న నెల రోజుల క్రితమే, రెండు నెలల క్రితమే ఒక జీవో కూడా పాస్ చేయడం జరిగింది.